Sultanabad municipal పట్టణ ప్రజలకు నమస్కరించి తెలియజేయడం ఏమనగా, తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన చేసినటువంటి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఆరు పథకాల ద్వారా ఈరోజు ఒక కాలం సర్టిఫికేట్ మనకైతే ఎవరై ఎప్పుడైతే ఫామ్ అయితే వచ్చిందో ఆ ఫామ్లో దయచేసి కొంచెం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసి చెప్తున్నాము. అందులో రేషన్ కార్డు గురించి ప్రతి ఒక్కరు కూడా కొంచెం కన్ఫ్యూజేషన్ అవుతున్నారు. దయచేసి అందులో కాలం లేదు కాబట్టి ప్రత్యేకంగా జిరాక్స్ సెంటర్లలో ఇది దొరుకుతుంది. ఏది ఫుడ్ కార్పొరేషన్కి సంబంధించిన రేషన్ కార్డు గురించి దయచేసి మీరు అందరూ ఫామ్ తెచ్చుకొని మీ మీ కౌంటర్లలో ఎక్కడెక్కడ సబ్మిట్ చేయగలరని దయచేసి మీ అందరు కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకుముందు నుంచి కూడా రేషన్ కార్డు గత పది సంవత్సరాల నుంచి కూడా లేదు కాబట్టి రేషన్ కార్డు లేని ప్రజలందరూ కూడా మాకెలా మాకెలా అని చెప్పని మర్రిపోతున్న పరిస్థితి ఏర్పడుతున్నది. దయచేసి మీరు తప్పుగా భావించకండి. ఇందులో విద్యన కోరిక మేరకు దయచేసి మన మున్సిపల్ ఆఫీస్లో కంపల్సరీ ఏర్పాటు చేస్తున్నాము. ఈ కౌంటర్లలో కూడా ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్క ప్రజలు కూడా ఇప్పుడు ఆరు తారీఖు వరకు ఈ పథకం ఉన్నది కాబట్టి, టైం ఉంది కాబట్టి అందులో మీరు అందరూ కూడా ఇక అప్లికేషన్ తీసుకొచ్చుకొని సబ్మిట్ చేసుకోగలరని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఇదివరకు అప్లై చేసుకున్న రేషన్ కార్డు గురించి అప్లై చేసుకున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో దయచేసి అందరూ కూడా అంతకుముందు అప్లై చేసుకున్న దాని గురించి కాకుండా కూడా ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అప్లై చేసుకోవాలని చెప్పని కూడా మేము తెలియజేస్తున్నాము. మున్సిపల్ ఆఫీస్లో కూడా ఈ సబ్మిట్ చేయవచ్చు. ఇక్కడ ఉన్న ఏర్పాటు చేసినటువంటి కౌంటర్లలో కూడా సబ్మిట్ చేయాలని చెప్పని కూడా మీ అందరు కూడా మేము తెలియ.